ఇవాళ మహబీ బీజేపీని జిల్లాలో కుమ్ముక్కు రాజకీయాలు చేస్తున్న సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇవాళ సిట్టింగ్ ఎంపీ మన్నటి వరకు ఏడు కేడు వాళ్ళ చేతుల ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా ఊర్లలోకి వస్తలేడు ఒక్కడు కూడా కారుకు ఓటు అడుగుతలేడు అంటే ఆ పార్టీ చచ్చిందా లేకపోతే వీళ్ళు వదిలేసిందా అని నేను అడుగుతున్నా మోడీకి తాకట్టు పెట్టిండు నాకు తెలుసు బిడ్డ బెయిల్ కోసం ఇలా కాంగ్రెస్ ను ఓడించడం కోసం నరేంద్ర మోడీతో చీకటి ఒప్పందంలో భాగంగా మహబూబ్ నగర్ మల్కాజ్గిరి భువన్ జైరాబాద్ ఐదు పార్లమెంట్లలో చంద్రశేఖర్ రావు నరేంద్ర మోడీని గెలిపించడానికి సుపారి తీసుకొని బీఆర్ఎస్ కార్యకర్తలు ఇవాళ బొంద పెట్టి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిండు బిఆర్ఎస్ నాయకులారా మీరు ఆలోచన చెయ్యండి లక్షలాది మంది కార్యకర్తలు ఇతర పార్టీలు జైలుకు పోయినప్పుడు కేసీఆర్ కు దుఃఖం లేదు నాలాంటి బిడ్డ లగ్గం ఉంటే కూడా వదలకుండా జైల్లో పెట్టినప్పుడు ఆయనకు బాధ తెలవలేదు కానీ బిడ్డ జైలుకు పోగానే మోడీ దగ్గర తెలంగాణను తాకట్టు పెట్టిండు ఇది తెలంగాణ ఆత్మ గౌరవానికి మంచిదా ఒక్కసారి ఆలోచన చేయండి బీఆర్ఎస్ కార్యకర్తలారా బీఆర్ఎస్ నాయకులారా ఆత్మ పరిశీలన చేసుకోండి ఐదు నిమిషాలు గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా ఆలోచన చేయండి ఎందుకు రావు ఇవాళ మీ పార్టీని తీసుకెళ్లి మోడీకి బీజేపీకి తాకట్టు పెట్టండు ఇవాళ మహబీనగర్ లో ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళను బీజేపీకి ఓట్లు వేయమంటు ఇవాళ చేవెళ్లలో బీఆర్ఎస్ నాయకులను బీజేపీ వాళ్ళకు లొంగిపోమంటుండు మల్కాజ్గిరిలో మీ ఓట్లు బదిలీ చేయండి అని చెప్తున్నాడు భువనగిరిలో ఎందుకు జహీరాబాద్ లో ఎందుకు చెప్తుండు ఎందుకంటే ఈ ఐదు సీట్లు మొత్తం పద్నాలుగులో ఈ ఐదు సీట్లు మనం గ్యారెంటీగా గెలుస్తాం ఈ అన్నింటినీ దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని దెబ్బతీయొచ్చు అని ఒక ఆలోచన చేస్తున్నాడు నా మీద కోపం ఉంటే నా మీద అని చేతనైతే నాతోని కొట్లాడు మీరు మొగోళ్ళు అయితే మా కార్యకర్తలతో కొట్లాడండి రండి గ్రామాలలోకి అడగండి ఓట్లు మేము తప్పులు చేస్తే ప్రజలకు చెప్పండి వంద రోజుల్లో నన్ను గద్దె దించమంటున్న కేసీఆర్ కానీ పదేళ్ళు గద్దె మీద ఉన్న మోడీని ఎందుకు గద్దె దించమంటలేదు మిత్రులారా మీరు ఆలోచన చేయండి వంద రోజుల్లో నేను ఇన్ని పనులు చేసిన ఇంకా చేయాల్సినవి ఉన్నాయి ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇవాళ రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా అందుకే ఈ నారాయణపేట గద్దె మీద నుంచే తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా ఎట్లయితే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి చేసిను ఎట్లయితే ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చిను ఎట్లయితే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చిన్నో అట్లనే పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా ఏక కాలంలో ఏక మొత్తంలో మీకు రుణమాఫీ చేసే బాధ్యత నాది మీ బిడ్డ నేను ఇదే కాదు ఐదు వందల రూపాయలు బోనస్ అన్నాడు వచ్చేసారి పండించే ఓట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి ప్రతి గింజ చివరి గింజ వరకు కొనుగోలు చేసే బాధ్యత నాది నా తెలంగాణ రైతాంగ సోదరులకు నేను మాట ఇస్తున్న మిత్రులారా అందుకే మిత్రులారా మీ బిడ్డ ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నాడు మనం ఏదన్నా చిన్నదో పెద్దదో ఎమరుపాటిగా ఉన్నా కునుకు తీసినట్టు కళ్ళు మూసుకుంటే కుట్రలు ఉన్నాయి కత్తులు తీసుకొని బయలుదేరిండు ఇవాళ ముందలనే యుద్ధం కాదు వెనకాల కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కుట్రలు బిడ్డ బెయిల్ కోసం బీఆర్ఎస్ ను తాకట్టు